నమస్తే అండి. సెప్టెంబర్ 20వ తారీఖు ట్రంప్ H1Bకి సంబంధించిన executive order, punitive executive order అంటే శిక్షాత్మక ఉత్తర్వు సంతకం చేసి దాదాపు 12 గంటలు అవుతుంది. ఇప్పుడు కొంచెం సౌమ్యంగా కూర్చుని ఆలోచించి దీని మీద వీడియో పెడుతున్నాను. ఆ ఉత్తర్వు ఏంటంటే, ఇకపై H1B apply చేసిన వాళ్ళు ఏటేటా $1,00,000 రుసుము చెల్లించాల్సి ఉంటుంది ఎంప్లాయర్స్ అని చెప్పాడు అందులో. బట్ ఎంప్లాయర్స్ ఆ కాస్ట్ మీకే పాస్ చేస్తారో లేదో తెలియదు. ఈ ఉత్తర్వు వల్ల బిజినెసెస్ మీద ఎలాంటి ఇంపాక్ట్, యూనివర్సిటీస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, లీగల్ రామిఫికేషన్స్ ఏమిటి, అసలు ఇతని పొలిటికల్ స్ట్రాటజీ ఏంటి, అన్నిటికంటే ముఖ్యంగా what is the human cost, ఆ పైన what are the larger implications on America itself. ఇలాంటి ఉత్తర్వులు, ప్రత్యేకించి ఈ ఉత్తర్వు ప్రభావం అమెరికా ఖ్యాతి మీద, పేరు మీద ఎలా ఉంటుంది అన్న విషయం గురించి మాట్లాడతాను. వీలైనంత వరకు క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆ అంశాల గురించి మాట్లాడే ముందు ముందుగా రెండు ముక్కలు ఈ ఛానల్ గురించి. నేను యూట్యూబ్కి కొత్త కాదు, కానీ రాజకీయాల గురించి మాట్లాడటం కోసం ఈ ఛానల్ను జూలై 2024లోనే ప్రారంభించాను. ముఖ్యంగా ఇందులో నేను మాట్లాడే అంశాలు ఎలాంటివి అంటే, అమెరికా రాజకీయాల గురించి, అమెరికాలో బిజినెస్ గురించి, అమెరికాలో జీవనం గురించి ఎక్కువగా మాట్లాడటానికి చేశాను. ముఖ్యంగా 2024 ఎన్నికల గురించి మాట్లాడదామని స్థాపించింది. తర్వాత జనవరి 2025 నుంచి వారం వారం లైవ్ స్ట్రీమ్స్ చేయటం మొదలుపెట్టాను. ముందుగా సాటర్డేస్ చేశాను, ఇప్పుడు సండేస్ చేస్తున్నాను. అమెరికా ఈస్ట్ కోస్ట్ సమయం 11 గంటలకి, అదే ఇండియాలో రాత్రి 8:30కి. ఇందులో నేను మాట్లాడే అంశాలన్నీ ఎక్కువగా అమెరికాలో జీవనానికి సంబంధించినవి, ఇక్కడ లైఫ్ స్టైల్కి సంబంధించినవి, Telugu వారు ఎదుర్కొనే సమస్యలకు సంబంధించింది. ఇదంతా ఎక్కువగా ఫోకస్డ్ ఆన్ Telugu పీపుల్, అందుకనే ఎక్కువ Telugu లో చేస్తాను. బట్ జనరల్గా అమెరికా గురించి చాలా ఎక్కువ మాట్లాడుతుంటాను. ఎటు ఎక్కువగా అమెరికా గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నా శీర్షిక పేరు అన్నాఇదిఅమెరికా అని మార్చాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గత నెల రోజులుగా చాలా మంది చూస్తున్నారు, చాలా ఎక్కువగా చూస్తున్నారు నేను పెట్టే వీడియోలు. అసలు ఈ ఛానల్ ముఖ్యోద్దేశమే అమెరికాతో ముడిపడ్డ వారికి, అమెరికా మీద ఆసక్తి ఉన్న వారికి, Telugu వారికి ఒక వేదిక, అంటే ఒక రచ్చబండ. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you. Subscribe చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మున్ముందు జరగబోయే లైవ్ స్ట్రీమ్స్లో మీరు కూడా రండి, పాల్గొనండి, మాట్లాడుకుందాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందాం. ట్రంప్ జారీ చేసిన ఈ ఉత్తర్వు వల్ల డైరెక్ట్గా ఇంపాక్ట్ అయినప్పటికీ కానప్పటికీ అసలు అమెరికాలో విపరీతమైన దుమారం చెలరేగింది ఇప్పుడు. అదే డైరెక్ట్గా ఇంపాక్ట్ అయిన బిజినెసెస్, ఇండివిజువల్స్, వాళ్ళ ఫ్యామిలీస్ విషయం చెప్పనవసరం లేదు, అంత అతలాకుతలంగా ఉందన్నమాట పరిస్థితి. సరే, బిజినెస్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు అమెరికాలో H1B మీద ఉన్న వాళ్ళు 7 నుంచి 7.5 లక్షల మంది, 700 to 750,000. అందులో భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు 73%, చైనా వచ్చి 10 నుంచి 12%, తర్వాత ఫిలిప్పీన్స్ ఇలా మిగతా దేశాల్లో ఉన్నాయి.
ఇలా ఈ 7.5 లక్షల మందికి వాళ్ళకున్న డిపెండెన్స్ H4లో ఉండేవాళ్ళు, భార్య బిడ్డలు వీళ్ళందరితో కలిపి దాదాపు 1.3 to 1.4 million మధ్యలో. అంటే H1Bలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ డిపెండెన్స్తో కలిపి ఆ జాబితాలో మొత్తం మీద దాదాపు 14 లక్షల మంది ఇంపాక్ట్ అయ్యారు దీంతో డైరెక్ట్గా. మళ్ళీ వాళ్ళ friends and families in the other countries, right? అందులో it's safe to assume 70% పైగా భారతీయులే. ఇప్పుడు H1Bలో బిజినెసెస్కి వచ్చేసరికి ఇప్పుడు మా యూనివర్సిటీలో కూడా చాలా మంది ప్రొఫెసర్లు H1Bలో ఉంటారు. అలా ప్రొఫెసర్లే కానీ అవసరం లేదు, చాలా మంది ఎంప్లాయర్స్ కూడా ఉంటారు యూనివర్సిటీ సిస్టమ్స్లో. కానీ ఎక్కువగా హైర్ చేసేది లార్జర్ బిజినెసెస్. హైయెస్ట్ నెంబర్ H1Bని హైర్ చేసింది ఎవరు అంటే అమెజాన్. ఆ తర్వాత Tata Consultancy, Microsoft, Meta which is Facebook, Apple, Google, Cognizant, JP Morgan Chase, Walmart, Deloitte, Amazon Web Services, తర్వాత ఆరకల్. ఇది టాప్ 12. అమెజాన్ 10,000 మంది పైన H1B employees ఉన్నారు. సో డైరెక్ట్ ఇంపాక్ట్ ఉందన్నమాట. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఎవరికి వర్తిస్తుంది అంటే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి, అలాగే దేశం వదిలి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళకి వర్తిస్తుంది. అంటే మళ్ళీ స్టాంపింగ్ చేసుకుని మీరు రావాలంటే $1,00,000 కట్టాలి. నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఈ $1,00,000 కంపెనీలు కట్టాలి. అందుకనే వెంటనే కంపెనీలు తమ ఉద్యోగులని హెచ్చరించాయి. ఏమని? మీరు దేశం వదిలి వెళ్ళి ఉంటే వెంటనే తిరిగి వచ్చేసేయండి, సెప్టెంబర్ 21 అర్ధరాత్రి, అదే సెప్టెంబర్ 21 ఉదయం 12 గంటల లోపు వచ్చేసేయండి. ఇది దానికి సంబంధించిన రాయిటర్స్ ఆర్టికల్ అండి. ఈ రోజు ఉదయం 3 AM update చేశారు. ఈ ఆర్టికల్లో నేను హైలైట్ చేయదలుచుకున్నది ఇది. Microsoft, JP Morgan and Amazon responded to the announcement by advising employees holding H-1B visas to remain in the United States according to internal emails. యాక్చువల్గా మైక్రోసాఫ్ట్ ఈమెయిల్ చూశాను, చాలా స్టార్క్ వార్నింగ్ గా అనిపించింది అది నాకు. They advised employees on H-1B visas who were outside the US to return before midnight on Sunday. ఈ కిందది జేపీ మోర్గన్ వాళ్ళ ఈమెయిల్లోని quote. H-1B visa holders are currently in the United States should remain in the US and avoid internal travel until the government issues clear travel guidance. Disruption కి Telugu లో ఏంటి? అంతరాయమా? ఇది అంతరాయానికి చింతిస్తామా? నో, ఇది అంతరాయం సరిపోదు డిస్రప్షన్కి. ఇది ఎన్నో రెట్లు వర్స్. అమెరికా రాజకీయ వ్యవస్థ మీద, ఆర్థిక వ్యవస్థ మీద, వ్యాపార వ్యవస్థ మీద ఉన్న అవగాహనతో చెప్తున్నాను నేను. ఈ పెద్ద వ్యాపార సంస్థలు ఏవి చేతుల మీద కూర్చుంటాయి అనుకోను. They will push back, they will fight. లాసూట్లు ఖచ్చితంగా ఫైల్ చేస్తారు. దీని మీద ఏమన్నా అప్డేట్స్ ఉంటే వెంటనే నేను పెడతాను. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రభావం యూనివర్సిటీల మీద కూడా చాలా తీవ్రంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే యూనివర్సిటీ ప్రొఫెసర్ని, నాకు కొంచెం మా బిజినెస్ ఏంటో నాకు తెలుసు. ఇప్పుడు తక్కువ స్థాయిలో ఉండే ఎఫెక్ట్ ఎక్కడంటే యూనివర్సిటీ హైరింగ్లో. ఇప్పుడు టెక్నాలజీ ఫీల్డ్స్లో అంటే ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ ఇలాంటి ప్రొఫెసర్ని అంత ఎక్కువగా ఫారెన్ బాండ్ ఉంటారు. వాళ్ళకి H1B sponsor చేసి యూనివర్సిటీలు వీళ్ళని హైర్ చేస్తాయి ఉంటారు. కానీ I mean there are quite a few. ఇప్పుడు యూనివర్సిటీ ఒక H1B sponsor చేయడానికి సంవత్సరానికి $100,000 పే చేసే స్థాయిలో ఉండవండి చాలా యూనివర్సిటీస్. అంటే హార్వర్డ్ లాంటి వాళ్ళ దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయా కానీ మాది స్టేట్ యూనివర్సిటీ కొంచెం హ్యాండ్ టు మౌత్ లాగానే ఉంటాయి స్టేట్ యూనివర్సిటీలో చాలా వరకు. ఎండోమెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏమన్నా అబ్జర్వ్ చేసుకోగలుగుతారేమో కానీ చాలా మంది యూనివర్సిటీలు ఈ కాస్ట్ని అబ్జర్వ్ చేసుకోలేవు, H1B కాస్ట్లు. అంతెందుకు మా డిపార్ట్మెంట్లో 16-17 మంది ఉంటే నాకు తెలిసి ముగ్గురున్నారు వీసా మీద, ముగ్గురున్నారు 16-16. అదే పర్సంటేజ్ వైజ్ చూస్తే యా ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్లో ఇలా సిగ్నిఫికెంట్, not insignificant అన్నాం. సో అది ఒక పక్కన, కానీ అంతకంటే పెద్ద వెయిట్ ఎక్కడంటే ఇప్పుడు అమెరికాకి చదువుకుంటానికి వచ్చిన వాళ్ళు ఆ తర్వాత వచ్చే ఆపర్చునిటీస్ కోసం వస్తారు. ఓ నేను అమెరికాలో అద్భుతమైన విద్య దొరుకుతుంది, నేను ఇక్కడికి వచ్చి చదువుకుని వెనక్కి వెళ్ళిపోయి నా బిజినెస్ నేను చూసుకుంటాను, లేకపోతే అక్కడే వేరే ఉద్యోగం చూసుకుని ఇక్కడికి వచ్చేవాళ్ళు చాలా తక్కువ, అతి తక్కువ. ఇప్పుడు వాళ్ళు ఇంకా ఎందుకు రావాలి, వాళ్ళకి ఇన్సెంటివ్ ఏముంది? అంటే F1లో వచ్చి తర్వాత H1 convert చేసి H1 నుంచి గ్రీన్ కార్డుకి వెళ్ళేది కదా దారి. ఇప్పుడు F1 నుంచి H1కి మారడం స్టేటస్ అడ్జస్ట్మెంట్ అంటారు. ఇది F1 నుంచి మీరు ప్రాక్టికల్ ట్రైనింగ్లోకి వెళ్తే అది స్టేటస్ అడ్జస్ట్మెంట్, ప్రాక్టికల్ ట్రైనింగ్ నుంచి H1కి వెళ్తే అది కూడా స్టేటస్ అడ్జస్ట్మెంట్. మనకు తెలియంది ఏంటంటే ఈ స్టేటస్ అడ్జస్ట్మెంట్లో 100,000 కట్టాలా లేదా అనేది. అది యాక్చువల్గా యూనివర్సిటీస్ కాదు, ఇప్పుడు బిజినెసెస్ కూడా అది కట్టాలా లేదా అనేది. సరే, లీగల్ ఇంప్లికేషన్స్ తర్వాత వద్దాం. ఇలా విద్యార్థులు 10, 20, 30 లక్షలు ఖర్చు పెట్టి అమెరికాకు వచ్చి ఇది భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉన్నప్పుడు ఎందుకు రావాలనిపిస్తుంది వాళ్ళకి ఎవరికైనా? సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మా కాలేజీలోనే తీసుకుంటాను, దాదాపు 1000 మంది ఉన్నారు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఫీల్డ్స్లోకి వచ్చిన వాళ్ళంతా. ఆల్రెడీ ఈ సంవత్సరం దాదాపు 80% పడిపోయారు ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు. ఆ 20% కూడా వచ్చే సంవత్సరం వస్తారా? నాకు అనుమానం. దీనివల్ల ఏంటి, వీళ్ళు పే చేసేది out of state tuition. Out of state tuition అంటే ఇన్ స్టేట్ ట్యూషన్ కంటే 4-5 రెట్లు ఎక్కువ ఉంటుందండి. వీళ్ళు మహారాజ పోషకులు. మాకు రెవెన్యూ స్ట్రీమ్లో చాలా సిగ్నిఫికెంట్ అమౌంట్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ నుంచి వస్తుంది. అటుపక్క రెవెన్యూస్ తగ్గిపోతాయి. ఇప్పుడు మా యూనివర్సిటీ ఫైనాన్సెస్ గురించి నాకు తెలుసు, ఎందుకంటే నేను మా యూనివర్సిటీలో నన్ను ఎన్నుకున్నారు ఫ్యాకల్టీ. బోర్డ్ ఆఫ్ విజిటర్స్లో ఒక కమిటీ ఉంటుంది, ఫైనాన్స్ అండ్ ల్యాండ్ యూజ్ అని. నాకు విజిబిలిటీ ఉంది, ట్యూషన్ ఫీజు ఎంత, అందులో in state out of station వీటన్నిటి గురించి నాకు కొంత విజిబిలిటీ ఉంది ఈ నెంబర్స్లో. నేను ఒకసారి బోర్డులో అడిగాను కూడా, ఏంటి ఇప్పుడు ఈ అడ్మినిస్ట్రేషన్ పాలసీస్ వల్ల వచ్చే సంవత్సరం ఇంటర్నేషనల్ స్టూడెంట్ ఎన్రోల్మెంట్ తగ్గుతుంది అంటే ఏమంటారు కదా, బడ్జెట్ అండ్ ఫైనాన్స్ ఎస్టిమేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. నేను ఫ్యాకల్టీ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్గా నేను అడగాల్సిన ప్రశ్నలు అడిగాను. మీరు ఇవన్నీ లెక్కలు వేసుకున్నారా, ఇంటర్నేషనల్ స్టూడెంట్ ఎన్రోల్మెంట్ తగ్గుతుంది, దానివల్ల ట్యూషన్ రెవెన్యూ తగ్గుతుంది, మీరు అన్ని లెక్కలు సరిగ్గా చూసుకున్నారంటే ఏదో చెప్పారు. అదంతా అనవసరం, కానీ ఇప్పుడు అది యాక్చువల్గా రికార్డెడ్ ఉంటుంది ఎక్కడో, మీరు చూసుకోవచ్చు. అది బాటమ్ లైన్ ఏంటంటేనండి, మా యూనివర్సిటీ వర్జీనియా రాష్ట్రంలో లార్జెస్ట్.
ఇది హ్యాండ్ టు మౌత్ ఫైనాన్సెస్ అయినప్పటికీ కానీ తట్టుకోగలుగుతుంది, ఎందుకంటే లార్జెస్ట్ కొంత స్టాచర్ ఉన్న యూనివర్సిటీ కాబట్టి. అలా స్టాచర్ లేని చిన్న చిన్న యూనివర్సిటీస్ అన్ని, ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్టూడెంట్ రెవెన్యూ ఆధారంగా ఉన్న వాళ్ళు ఉన్నారు చూస్తారా, వాళ్ళు మస్ అయిపోతారు. That's what I think this is going to have. ఇది ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కానీ ఇలాగే ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు మనగలిగితే చాలా యూనివర్సిటీస్కి చావు దెబ్బ ఇది. లీగల్ ఇంప్లికేషన్స్ గురించి మాట్లాడే ముందు ఒక క్యావియాట్ అండి. నేను లాయర్ని కాదు, నాకు కొద్ది గొప్ప లా గురించి తెలుసు. ఎందుకంటే నేను 5-6 సంవత్సరాలుగా విపరీతంగా లా పాడ్కాస్ట్లు వింటున్నాను. ప్లస్ 1-2 సార్లు జ్యూరీలో సర్వ్ చేసేసాను. అంతేకాకుండా నా వృత్తిపరంగా కూడా కొన్ని లీగల్ ఇష్యూస్ నేను సెటిల్ చేయగలిగాను. సో అంతవరకే నా పరిమితం. బట్ ఈ ఇష్యూలన్నీ లా డిగ్రీ ఉండి ప్రాక్టీసింగ్ లాయర్స్కే చాలా కాంప్లికేటెడ్ అండి. అందుకని చెప్పి సో నేను చెప్పేదంతా ఆన్లైన్ రీసెర్చ్. ఈ వార్త కొద్ది గంటల క్రితమే వచ్చింది కదా, ఇంతవరకు నేను వినే లీగల్ పాడ్కాస్ట్లో ఈ సబ్జెక్ట్ గురించి ఇంతవరకు రాలేదు. నేను చేసిందంతా ఆన్లైన్ రీసెర్చ్ అనమాట. బేసికల్గా immigration and nationality act INA గవర్నమెంట్కి హక్కు ఇస్తుంది. ఏంటి, ఒక రుసుం చెల్లించవలసిందిగా H1B అప్లికేషన్తో. ఇది నార్మల్గా $460 ఉంటుంది. లార్జ్ ఎంప్లాయర్స్కి అయితే 1500 నుంచి 4000 వరకు ఉంటుంది. నాకు గుర్తుండి నేను అప్లై చేసినప్పుడు $1000 కూడా లేదు. నేను లాయర్కి 2000 ఇచ్చాను, మేబీ 400 కట్టాను, నేనే కట్టాను అది. సో హిస్టారికల్గా $460 ఉంది. 1500 నుంచి $4000 వరకు ఛార్జ్ చేయొచ్చు అని చెప్పి 2004లో H1B visa reform యాక్ట్లో కాంగ్రెస్ ఆథరైజ్ చేసింది. American Immigration Council policy director Aaron Reichlin Melnick, I hope I pronounced it right, అతను ఆల్రెడీ ప్రశ్నించాడు ఇది లీగల్ కాదు అని. And he basically this is way higher than what Congress authorized. ఇది 1500 నుంచి 4000 వరకు అనేది. ఇప్పుడు గవర్నమెంట్ ఆ ఫీ ఎందుకు ఇంపోజ్ చేస్తుంది అంటే వాళ్ళకి కొంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు రికవర్ చేసుకోవడం కోసం ఫీ చేస్తారు. అలా గవర్నమెంట్కి ప్రాసెసింగ్ చేయడానికి అయిన ఖర్చు కంటే ఎక్కువ రుసుము చెల్లించమని అడిగితే అది చెల్లదు అని కోర్టులు తీర్పునిచ్చినట్టుగా ఒక 2018 జర్నల్ ఆర్టికల్లో ప్రచురించారట. దానికి ఉదాహరణ ఏంటంటే Washington Alliance of Technology Workers versus Department of Homeland Security 2017. అంటే 2017లో ఇది జరిగింది. అప్పుడు కూడా ట్రంపే అధ్యక్షుడు. మరి ఇది ఈ కేసు అంతకు ముందు నుంచి వచ్చిందో ట్రంప్ హయాంలో జరిగిందో నాకు తెలీదు. జడ్జి రూల్ చేసింది ఏంటంటే fees must align with statutory intent. ఇప్పుడు టారిఫ్స్ విషయం వచ్చేసరికి it's cut and dry అండి. అంటే బేసికల్గా బ్లాక్ అండ్ వైట్. ట్రంప్కి అధికారం లేదు టారిఫ్స్ విషయం వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి నేను అనుకున్నది, నేను రీసెర్చ్ చేసిన దానికి కొంత అధికారం ఉంది తనకి. కానీ ఇంత దారుణంగా $1,00,000 అడగటం అది ఎంతవరకు సమంజసమో, ఎంతవరకు కోర్టుల్లో నిలబడుతుందో నాకు తెలియదు. కాకపోతే ఒకటి మాత్రం చెప్పగలను, కాంగ్రెస్కి ఇందులో కొంత రోలు ఉందని చెప్పి మాత్రం అర్థమవుతుంది. కాంగ్రెస్ అథారిటీ లేకుండా చేశాడు అన్న దాని గురించి దీనికి వల్నరబిలిటీ అయితే ఉంది ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి.
వేచి చూడాల్సిందే మనకి ఈ లీగల్ ఇంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనేది. ఈ విషయం మీద నేను వీడియో పెట్టినప్పుడు నిన్న నాకు సరిగ్గా అవగాహన లేదు. H-1B కొత్త వాటి మీద $100,000 ఫీయా, లేకపోతే ఆల్రెడీ H-1B మీద ఉన్న వాళ్ళకి సంవత్సరం సంవత్సరం మళ్ళీ వేస్తారా, లేకపోతే దేశం నుంచి బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళ మీద ఇంపోజ్ చేస్తారా అనేది నాకు పూర్తి అవగాహన లేదు. ఆ తర్వాత కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత అనిపించింది ఏంటంటే, ఖచ్చితంగా ఉన్నది మాత్రం కొత్త H1Bలకు మాత్రం ఖచ్చితంగా అప్లై అవుతుంది. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ H1Bల గురించి పాసిబ్లీ అన్న మాట చూస్తున్నాను, పాసిబ్లీ. సో ఇది స్పష్టంగా తెలియదు ఇప్పటికి. కొత్త రూల్స్ వస్తాయో మరి క్లారిఫికేషన్స్ వస్తాయో ఏమో తెలియదు, ఎంతవరకు ఉంటుందో. You have to wait and see. All I can say right now is it is not clear. ఇప్పుడు ఇండియాకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు స్టాంప్ చేయించుకోవడం ఏదో చేయాలి కదా. So that may be possibly subject for $100,000 fee. I don't know. కానీ ఒక వార్త చూశాను ఎక్స్లో, అది నిజం కాదని నిర్ధారించుకున్న తర్వాత దాని సంగతి చెప్పాలా వద్దని ఆలోచించి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, ఎమిరేట్స్ ఫ్లైట్లో ఈ వార్త చూసి, ఇది శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ఇండియాకి వెళ్ళే ఎమిరేట్స్ ఫ్లైట్లో ఈ వార్త చూసి చాలా మంది బోర్డ్ అయిన ఇండియన్స్ అందరూ ప్లాన్స్ క్యాన్సిల్ చేసుకుని బయటకు వచ్చేసేసారు, వాళ్ళ లగేజ్ కూడా తీసేసుకున్నారు. అందుకని ఆ ఫ్లైట్ 3.5 గంటలు డిలే అయిందన్న వార్త చూశాను. దానికి దాఖలాలు ఎక్కడా కనపడలేదండి. I'm not saying it is wrong, I could not confirm that. ఇది ఇమీడియట్ కాస్ట్, హ్యూమన్ కాస్ట్. ఇది కొంచెం టెంపరీ న్యూసెన్స్, సర్దుకుపోతుంది. కానీ ఇంకా కొంచెం లార్జర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ అది నిజం అనుకోండి, ఇండియాకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ $100,000 కట్టాలంటే, ఇందాక చెప్పాను కదా స్టాటిస్టిక్, దాదాపు 14 లక్షల మంది H1Bలో కానీ H1B డిపెండెంట్స్గా కానీ ఉన్నారు. ఈ 14 లక్షల మందిలో దాదాపు 72% మంది ఇండియన్స్. ఇది ఇక్కడ అనవసరం, ఇండియన్సా లేకపోతే చైనీసా అనవసరం. కానీ ఒక సినారియో చెప్తాను. ఇందులో ఒకరి మదర్ H1B వీసాలో ఉన్న వాళ్ళు, వాళ్ళ డిపెండెన్స్, ఆ dependence maybe not a problem అనుకోవచ్చు. But let's say it is a problem. Somebody's mother is sick, somebody's father is sick, వాళ్ళు డెత్ బెడ్ మీద ఉన్నారు, వెళ్ళి చూడాలి అనుకుంటున్నారు. ఓకే, దేశం వదిలి తిరిగి వచ్చే వాళ్ళ మీద ఈ రుసుము వర్తిస్తుందా లేదా అన్న విషయం గురించి క్లారిటీ లేదు మనకు, ఒప్పుకుంటాను. Let's say they are imposing that. రోగగ్రస్తులై మరణశయ్య మీద ఉన్న ఆ తల్లినో ఆ తండ్రినో చూడటానికి వెళ్ళటానికి $1,00,000 ఖర్చు అవుతుంది, మళ్ళీ తిరిగి వస్తానో రానో అనుకుని మనోక్షోభ పడతాం. ఆ హ్యూమన్ కాస్ట్ని మీరు ఎలా వెలగడతారు? యా, ఇది హైపోథెటికల్ సిచ్యువేషనే, కానీ possible. $100,000 is a lot of money even for very big businesses. కన్న తండ్రికో కన్న తల్లికో ఆఖరి చూపుల కోసం వెళ్ళాల్సి రాలేకపోవటం ఇలాంటి ప్రొహిబిటివ్ కాస్ట్ వల్ల అది నరకయాతన. ఇలాంటి సందర్భంలో ఎవరన్నా ఉంటే వాళ్ళకి ట్రంప్ శవాల దగ్గర పైసలు ఏరుకునే వాళ్ళలాగా అనిపిస్తే అందులో తప్పేమన్నా ఉందంటారా?
ఈ ఎక్స్ట్రీమ్ కేసులు అనవసరం అండి. సర్వసాధారణమైన రోజు సరే, ఈ రోజే తీసుకోండి. నిన్న ఉదయం లేచిన దానికి ఈ రోజు ఉదయం లేచిన దానికి ఒక H-1B employee లేకపోతే అతని డిపెండెంట్స్, ఆవిడ dependents, how are they feeling today? అనిశ్చిత పరిస్థితి. చాలా సులువు చెప్పడం, ఏమవుతుందంట, ఇండియాకి వెళ్ళిపోతారు, ఏదో చూసుకుంటారు, which is true, life will go on. కానీ ఇంత డిస్రప్షన్ చేయాల్సిన అవసరం ఉందా? ఇంత హ్యూమన్ కాస్ట్ ఎగ్జర్ట్ చేయాల్సిన అవసరం ఉందా? ఎందుకు జరిగింది ఇది? ఒక సైకోపాత్ని ప్రెసిడెంట్ చేయడం వల్ల వచ్చింది ఇది. This is the human cost everybody is paying. ఇవి H-1B ఉదాహరణలు మాత్రమే. ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులకి కష్టాలకు గురి అవుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కూడా. The human cost of this presidency is unimaginably bad. అదృష్టవశాత్తు నాకు ఇంతవరకు ఆ దశ రాలేదు. ఏదో వృత్తిపరంగా నేను ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో పోరాడవలసి వచ్చింది, కానీ వ్యక్తిపరంగా లేకపోతే ఫ్యామిలీ విషయంలో అదృష్టవశాత్తు నాకు there is no human cost. All I will say is not yet. ముందు ముందు ఏమవుతుందో తెలియదు. కానీ వాస్తవానికి ఈ అధ్యక్షుడి వల్ల అవుతున్న ఖర్చు, the human cost వెలకట్టలేమండి దానికి. ఇమిగ్రెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కావచ్చు, including American citizens, that human cost is there. You cannot price it. చివరిగా దీని ఎఫెక్ట్ అమెరికా మీద ఎలా ఉంటుంది? నేను నిన్న పెట్టిన వీడియోలో చాలా బ్లంట్గా మాట్లాడాను. అమెరికాని అమ్మకానికి పెట్టాడు. ఇప్పుడు ప్రపంచ దేశాలలో నవ్వుల పాలు అవుతున్నాడు తను. ఇప్పుడు అమెరికన్ సిటిజన్స్ గురించి కొంచెం మంచి అభిప్రాయం ఉంది ప్రపంచ దేశాల్లో. ఇలాంటి వాళ్ళను మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటే అమెరికా దేశ ప్రజల మీద కూడా ప్రపంచ దేశాల ప్రజలకు ఉన్న గౌరవం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇది అమెరికా తలుపులు మూయడం కాదండి, ఒక కోట కట్టుకుని చుట్టూ కందకం పెట్టి ఆ కందకంలో మొసళ్ళు పెట్టి తలుపులు మూసుకున్నారు. యా, మనం డిబేట్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి. H-1B ఎంప్లాయీలను ఎంప్లాయర్స్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారా? కావచ్చు. అలాగే H-1B employees ఇక్కడికి వచ్చి అమెరికాలో ఉద్యోగాలని దోచేసుకుంటున్నారా? నాకైతే దాఖలాలు కనపడట్లేదు, but there may be some, కాదనట్లేదు. అదంతా డిబేట్. కానీ ఒక సైకోపాత్ మానసిక రుగ్మతకి ప్రపంచం చెల్లిస్తున్న రుసుం $100,000 కంటే ఎన్నో వేల రెట్లు, కోట్ల రెట్లు ఎక్కువ. That is what is happening. Anna idi America, ఇది ఈనాటి అమెరికా, ఇది ట్రంప్స్ అమెరికా. మరొక వీడియోలో కలుసుకుందాం.